నాన్న నాన్న నాకాటూలు నేను నీకు
ఉమ్, చెప్పు.
ఎల్
తెలుగు తోలు తెచ్చి అన్ను ఉతికిన నలుపు నలుపు కానీ తెలుపు కాదు. కొయ్యి బొమ్మ తెచ్చి కొట్టిన పలుకునా ఎత్త రాగ నామేనేమా.
నీటిలో మొసలి.
నీటిలో మొతలి మొతలి నీతులు ఉంటుంది.
ఆ.
కుక్కకి మూతలి తాళం చేస్తుంది.
కుక్క.
తాళం చేసి బట్టలేస్తుంది.
ఆ, ఇంకా పద్యం చెప్పు.
నీటిలో మొత నీటిలో మొతలి నిధిలేని పట్టు బయట ఒక్క తేట బంగు పన్ను అలం బలం కానీ అలా కాదయా ఎత్త దాపినామేమా.
నీటిలో మొసలి. ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి చెప్పు.
చెప్పు.
ఆత్మ దుద్దిలేని ఆట మొరేలా వాళ్ళ తుద్దిలేని ఆకమేలా చెత్త తుద్దిలేని తెప్పు ఊరేలా ఎత్త దాపినామే ఎత్త దాపినామే నూనె.
కష్టపెట్టబోకు కన్నతల్లి మనసు చెప్పు. కష్టపెట్టబోకు అది చెప్పు నాన్న తొందరగా. అగో డాడీ నీ వైపు చూస్తున్నాడు చెప్తావని చెప్పు. కష్టపెట్టబోకు అది చెప్పు. ఎలా యాక్షన్ చేసి చెప్పు.
ఏది?
గ్రాస్ మెంతలాగా చెప్పు.
గాతనంత లేక కొలుపు కట్టపడుతున్న ఇదే వేళ నాన్న తూలు ఇది వేళ నిలుతూ ఎలగగాక పచ్చి కొండ నీరు పట్టిన నిలుతున్నా ఎత్త దాపినామేనేమా.
ఉమ్,
కష్టపెట్టబోకు చెప్పు నాన్న, కష్టపెట్టబోకు.
నాన్న రూపిదండి నాన్న
ఉమ్.
సరే డాడీ చూస్తున్నాడు నీకు, చెప్పు తొందరగా.
తానం చేసి
కష్టపెట్టబోకు.
అట్ట పెట్టబోకు కన్న తల్లి మనటు నట్ట పెట్టబోకు నానా పనులు తల్లి దొన్న దొన్న దయవుల్లా తగ్గిత తగ్గిత తుగలదాల తెలుపు బాల.
దైవ సన్నిబులురా. ఓకే, గుడ్ బాయ్. ఇంకోటి చెప్పు నాన్న. అల్పుడు ఎప్పుడు పలుకు అది చెప్పు. అల్పుడు ఎప్పుడు పలుకు అది చెప్పు.
డబ్బులు పెరుకు పలుకు ఆరదముగా
సజ్జనుండు
తద్దు నుండి పలుకు చల్లగాను అంతులోని గట్టు
కనకంబు
కనకు కాదు మూడ మిత్రావి రాములేమ
మోగునా. ఆ, కనకపు సింహాసనమున చెప్పు.
కనకపు
ఆ, సింహ చెప్పు.
నాన్న ఎలాగ తీసి ఎలా కొట్టాలి? రెండు చేతి కొట్టు తప్పు.
కనకపు
కనకపు తెన్ను తనమ
ఆ, సునకమును.
తనకంకము కూతుండ పెట్టి బంగ కుర్చీ కుక్క
సునకము అంటే ఆ, కనకము అంటే
బంగళ
బంగారం. ఆ, కూర్చుండబెట్టిన
కూతురు పెట్టిన ఒక్క కొక్క కూతురు ఈరోడు
శుభలగ్నమునన్. ఒక బంగారం కుర్చీలో కుక్కను తెచ్చి కూర్చోబెడితే కూర్చుండిద్దా?
మూడోడు వాటిల్లో తీరుతుంది.
ఎందుకు కూర్చోదు? బయటల్లో తిరుగుద్దా?
అందప్పుడు ఎండలో తీరుతుంది.
ఎండలోకి వెళ్ళిద్దా? కుక్క గుణమే అంతే కదా.
మేము.